కృత్రిమ ఓట్ల వర్షం అదృశ్య హస్తం. ఆంధ్రప్రదేశ్లో ఈసారి జరిగిన ఎన్నికల ఫలితాలను చూస్తుంటే ఏదో అదృశ్య హస్తం పనిచేసినట్లుగా, కృత్రిమ ఓట్ల వర్షం కురిపించినట్లుగా అనిపించక మానదు. వాటిలో ఒకటి ఎలక్ట్రానిక్ ఓటింగ్ మిషన్లను ట్యాంపరింగ్ చేయడం ద్వారా ఫలితాలను తారుమారు చేయడం సాధ్యమేనని స్వయంగా చంద్రబాబు పలుమార్లు ప్రకటించారు. ఆయన అభిమాని వేమూరి రవి ఇంకొంచెం ముందుకు వెళ్ళి ఈవీఎంలను ఎలా హ్యాక్ చేయవచ్చో మీడియా సమక్షంలోనే ప్రదర్శించి చూపెట్టారు. అందువల్ల ఈవీఎంల ట్యాంపరింగ్ అనే ఆర్టుపై కూటమికి స్పష్టమైన అవగాహన ఉన్నది. ఇకపోతే రెండవది, రాష్ట్ర వ్యాప్తంగా సాయంత్రం ఐదు గంటలకు అరవై ఎనిమిది శాతం ఓట్లు పోలయ్యాయని ఎన్నికల సంఘం ప్రకటించింది. కానీ తుది వివరాలను ప్రకటించడానికి దాదాపు మూడు రోజుల సమయాన్ని తీసుకున్నది. ఈ సాధారణ జాప్యంపై సందేహాలను లేవనెత్తుతూ టైమ్స్ ఆఫ్ ఇండియా పత్రిక సైతం కథనాన్ని ప్రచురించింది. ఆ గడువు ముగిసిన తర్వాత పోలైన ఓట్ల సంఖ్య కూడా అనుమానాలను రేకెత్తించేందుగా ఉన్నది. తుది పోలింగ్ శాతాన్ని సుమారు ఎనభై ఒక్కగా పర్సెంట్గా నిర్ధారిస్తూ మూడు రోజుల తర్వాత ఈసీ తాపీగా ప్రకటన చేయడం విడుదల విడుదల చేసింది. మామూలుగా పోలింగ్ సమయం ముగిసిన తరువాత పోలింగ్ కేంద్రం ఆవరణలో నిలబడి ఉన్న వారికి స్లిప్పులు పంపిణీ చేస్తారు. వారికి మాత్రమే ఓటు వేసే అవకాశం కల్పిస్తారు. అలా నిలబడిన వారికి ఈసారి ఎందుకనో స్లిప్స్ లేదా టోకెన్లు పంపిణీ చేయలేదనే వార్తలు వినిపిస్తున్నాయి. ఇది అనుమానించదగ్గ అంశం. పోలింగ్ గడువు ముగిసిన తర్వాత ప్రాంగణంలో నిలబడి ఉన్న వారి సంఖ్య మనకున్న సమాచారం మేరకు ఎక్కడా యాభై నుంచి వంద దాటలేదు. వీరు ఓట్లు వేయడానికి ఇంకో రెండు మూడు గంటలు చాలు. అంటే తొమ్మిది గంటల కల్లా పోలింగ్ పూర్తి కావాలి. కానీ అర్ధరాత్రి దాటిన దాకా పోలింగ్ జరుగుతూనే ఉందట. అంటే ఆ యాభై మంది అంతసేపు సైక్లింగ్ చేస్తున్నారా? వేలాది పోలింగ్ బూతులలో గడువు ముగిసే సమయానికి అరవై ఐదు నుంచి డెబ్బై శాతం మధ్యనున్న పోలింగ్ శాతం తుది ప్రకటన వచ్చేసరికి ఎనభై ఐదు నుంచి తొంభై ఐదు శాతం దాకా ఎగబాకింది. మూడవ విషయం, పోలింగుకు ముందు జరిగిన రాజకీయ పరిణామాలను కూడా గమనంలోకి తీసుకోవాలి. ఎన్డీఏ కూటమిలో చేరడం కోసం చంద్రబాబు పడిన పాట్లు, భరించిన అవమానాలు తెలిసినవే. నాలుగో అంశం, కూటమిగా కుదురుతున్న తర్వాత వారు ఎలక్షనీరింగ్ మీద ప్రత్యేక దృష్టి పెట్టారు. అనేక ప్రాంతాల్లోని ప్రభుత్వ అధికారులను బదిలీ చేయించారు. కని విని వెరుగని విధంగా ఏ ప్రాంతంలో ఏ అధికారిని నియమించాలో కూడా ఎన్నికల సంఘానికి సూచించారు. ఈసీ కూడా కూటమి కోరికలన్నింటినీ మారు మాట్లాడకుండా నెరవేర్చింది. ఐదవ అంశం, సాధారణంగా తెలుగు రాష్ట్రాల ఎన్నికలు ఎప్పుడూ తొలి ఫేజులోనే ఉంటూ వచ్చాయి. కానీ కూటమి కోరిక మేరకు ఈసారి నాలుగో ఫేజ్కు నెట్టివేశారు. ఇకపోతే ఆరవ అంశం, మొదటి మూడు దశల పోలింగ్ తర్వాత జాతీయ స్థాయిలో ఎన్డీఏలో అభద్రతాభావం మొదలైందట. పోలింగ్ సరళి తమకు అనుకూలంగా లేదనే నిర్ధారణకు ఎన్డీఏ పెద్దలు వచ్చారు. నాలుగో దశకు ఎన్నికలను వాయిదా వేయించుకున్న చంద్రబాబు అదనంగా లభించిన సుమారు నెల రోజుల సమయాన్ని ప్రత్యేక ఏర్పాట్ల కోసం ఉపయోగించుకున్నారు. ఈ ఏర్పాట్లకు హ్యాండ్ ఆఫ్ గాడ్ పూర్తి సహకరించింది. ఏడవ అంశం, దేశవ్యాప్తంగా పంతొమ్మిది లక్షల ఈవీఎంలు మిస్సింగ్పై ఇప్పటికీ కేంద్రం నుంచి స్పష్టమైన సమాధానాలు రాలేదు. ఇవి ఎక్కడున్నాయి, ఏ పనికి వినియోగిస్తున్నారు, ఎవరి సేవల కోసం హ్యాండ్ ఆఫ్ గాడ్ వీటిని వినియోగిస్తున్నారో తేలవలసి ఉన్నది. జాగ్రత్తగా పరిశీలిస్తే ఒక క్రమం కనిపిస్తున్నది. కృత్రిమ ఓట్ల వర్షం కురిసే సమయానికి ఎవరూ పోలింగ్ కేంద్రాల వైపు వెళ్లకుండా బెదరగొట్టేందుకు దాడులు జరిగాయి. ఎనిమిదవ అంశం, మరుసటి రోజు కూడా చాలా చోట్ల ఇవి కొనసాగాయి. మళ్లీ కౌంటింగ్ పూర్తవుతున్న సమయం నుంచి నాలుగు రోజులుగా యథేచ్ఛగా రాష్ట్ర వ్యాప్తంగా దాడులు జరుగుతున్నాయి. అసాధారణమైన ఓటింగ్ సరళిని సమీక్షించడానికి ప్రత్యర్థులు గ్రామాల్లో పర్యటించే అవకాశం లేకుండా బెదరగొట్టడానికి ఈ దాడులు జరిగాయి. పోలీసు యంత్రాంగం పూర్తిగా కూటమి వ్యూహానికి